హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో బీరకాయ బజ్జీ చేశాను. ఎప్పుడు మనం మిర్చి బజ్జీ కాకుండా రొటీన్కి భిన్నంగా బీరకాయ బజ్జీ చేశాను. బీరకాయ అంటేనే హెల్దీ, మంచి వెజిటబుల్, చక్కగా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎందుకంటే స్పైసీనెస్ అంతగా ఉండదు కాబట్టి బ్రహ్మాండంగా తింటారు. ఈ వీడియోలో మీకు నేను ఏ పిండి ఎంతెంత వేసాను అన్ని పక్కా కొలతలతో చూపించానండి. దీంట్లో ఏమేమి పదార్థాలు కలిపాను అన్నది కూడా నేను చేసిన పద్ధతిలో మీరు కూడా ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ రెసిపీ మీకు అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అప్పుడే రెసిపీ మీకు పూర్తిగా అర్థమవుద్ది. మీరు చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది. మీ పిల్లలకి ఈవినింగ్ చక్కగా చేసి పెట్టండి, కమ్మగా తింటారు. ఐదే ఐదు నిమిషాల్లో చిటికీలో అలా చేసేయచ్చు. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి బీరకాయ బజ్జీ చేసేద్దాం. ఇప్పుడు మన బీరకాయ బజ్జీకి ఈ బీరకాయలు తీసుకున్నానండి. ఈ బీరకాయలు చెక్కు తీసుకుందాం. ఇలా చెక్కు తీసుకున్నాం కదండి, వీటిని శుభ్రంగా కడిగి కట్ చేసుకుందాం. మన బీరకాయని ఇలా కట్ చేసుకుంటే మనకు బజ్జీ కూడా మంచి షేప్ వస్తుంది, తినేటప్పుడు కూడా మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. అందుకే నేను ఇలా కట్ చేస్తున్నా. అరటికాయను కానీ బీరకాయను కానీ నేను ఇలాగే కట్ చేస్తాను. చూసారు కదా, ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు బజ్జీలకి పిండి కలుపుకుందాం. ఇప్పుడు ఒక 3 కప్పులు శనగపిండి తీసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోనే ఇప్పుడు ఒక పావు కప్పు బియ్య పిండి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూను జీలకర్ర పొడి, రుచికి సరిపడినంత సాల్టు, ఒక అర టేబుల్ స్పూను కారం, అలాగే ఒక పావు టీ స్పూను వంట సోడా. ఈ వంట సోడా అన్నది మీరు చూసి వేసుకోండి. మనం తీసుకున్న ఈ క్వాంటిటీకి సరిపడేంతగానే వేసుకోవాలి. ఎక్కువైందనుకోండి బజ్జీలు ఆయిల్ లాగుతాయి. ఇంకోటి ఏంటంటే తినటానికి కూడా బాగోవు. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుందాం.
మామూలుగా మిర్చి బజ్జీలు అయితే ఈ కారాలు జీలకర్ర ఇవన్నీ ఏం వేయరండి. మనం బీరకాయ బజ్జీ ఎందుకంటే బీరకాయ చప్పగా ఉంటుంది కాబట్టి మనం ఇవన్నీ వేసుకుంటున్నాం అన్నమాట టేస్ట్ కోసం. ఇలాగ కొద్దిగా కారము కొద్దిగా జీరా వేసుకుంటే చట్నీ లేకుండా ఒట్టివి తిన్నా మంచి టేస్ట్గా ఉంటాయన్నమాట. ఇంకో కొద్దిగా వాటర్ పడతాయి వేసుకుని. ఈ పలచన సరిపోతుందండి. మీరు కూడా ఒకసారి వేసుకునేటప్పుడు ఇలా చూసుకోండి. ఇలా చేయిలోకి తీసుకుంటే ఇలా ఫ్రీగా జారిపోతూ ఉండాలన్నమాట. పిండి కలుపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడి చేసుకున్నాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మనం స్టవ్ని సిమ్లో పెట్టుకొని బజ్జీలు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుందాం. ఇప్పుడు వీటిని తీసి మళ్ళీ ఇంకొన్ని బజ్జీలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా వేసుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకున్నాం ఇందులోనే. ఇప్పుడు ఈ బజ్జీలన్నీ వేసుకున్నాక మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బజ్జీలు కానీ కాల్చుకుంటే కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా కమ్మగా ఉంటాయి తినటానికి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే బీరకాయ మంచి హెల్తీ, అందులోనూ ఇలాగా కొద్దిగా కారం కొద్దిగా జీరా వేసి ఆ ఫ్లేవర్ ఉంటుంది చూసావా, ఆ చప్పదనం పోయి తింటుంటే అద్భుతంగా ఉంటుంది. అందుకే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ ఎప్పుడు మిర్చి బజ్జీ కాకుండా పిల్లలు తినలేరు కదా ఆ మిర్చిని కొరికి, అందుకు కాబట్టి ఇలా బీరకాయ బజ్జీ ట్రై చేయండి, కమ్మగా తింటారు లొట్టలు వేసుకుంటూ.
నేను బీరకాయని ఇలా పొడవుగా ఎందుకు కట్ చేశానంటే, మనకు ఎప్పుడు కూడా బీరకాయ మంచి సైజులో దొరకదు కదండి రౌండ్ షేప్ కట్ చేసుకోవడానికి. చిన్న లేత బీరకాయ తెచ్చుకొని ఇలా పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. అందుకే నేను లేత బీరకాయ తీసుకున్నాను. అదే మనకి ఈ సైజు రౌండ్ షేప్ రావాలంటే అది ముదిరిపోయిన బెండకాయ బీరకాయ వస్తుంది. అది బాగా ముదిరిపోయి ఉంటుంది. దాన్ని చెక్కు తీసి ఆ పీసులన్నీ పోయి దాన్ని అంత ఇది పడే బదులు ఇలాగ లేత బీరకాయ తీసుకొని ఇలా నిలువుగా కట్ చేసుకుంటే చూసారా ఎంత చక్కగా వచ్చాయో బజ్జీలు. చూసారా అండి, మన బీరకాయ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పక్కకు తీసేసుకుందాం. అబ్బా, ఈ వేడి వేడి బజ్జీ తింటుంటే బజ్జీ మాత్రం అద్భుతం అండి. తింటుంటే అసలు ఇంకేం అక్కర్లేదు, దీంట్లోకి చట్నీ కూడా అక్కర్లేదు, ఊరికి అలా జారిపోతూ ఉంది. అంత సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. బీరకాయ కూడా సాఫ్ట్గా ఉండదు కదా, మిర్చిలాగా ఘాటు ఉండదు, స్పైసీనెస్ ఉండదు. పిల్లలు కూడా చక్కగా తింటారు. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇలాగ మంచి మంచి బజ్జీలు వేసి చూపిస్తాను.